TV999 news కి స్వాగతం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదురుగా ఈ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు క్రమబద్ధీకరణ ర్యాలీ మరియు దీక్షలో పాల్గొన్న సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీకి కట్టుబడి సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగులు న్యాయమైన డిమాండ్ల సాధన కోసం వారి ఉద్యమంలో భాగస్వామ్యం వహిస్తామని తెలియజేశారు.
గత ప్రభుత్వం కూడా చేసింది, ఇప్పటి ప్రభుత్వం కూడా చేస్తుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు పాదయాత్ర చేసినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను, ప్రత్యేకించి సమగ్ర శిక్ష ఉద్యోగులను అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాం, వారికి పూర్తి ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఈ సందర్భంగా వారికి గుర్తు చేయదలుచుకున్నాం. రాబోయే రోజుల్లో వీరు చేపట్టే ఉద్యమ పంతాకు మేము తప్పకుండా మద్దతు తెలుపుతాం. ఇవాళ కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నాకు వచ్చిన సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ అభినందిస్తూ వాళ్ళ ప్రధాన డిమాండ్లు వారి ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, జీవిత బీమాతో పాటు ఈ ఆరోగ్య బీమా కూడా కల్పించాలనేది వారి ప్రధాన డిమాండు. ప్రసూతి సెలవులు కూడా లేవు కాబట్టి వారి 180 రోజుల ప్రసూతి సెలవులు కావాలి అనే డిమాండు. రిటైర్మెంట్ తర్వాత ఇవాళ మొత్తంగా ఇవాళ నలుగురు సమగ్ర శిక్షలో రిటైర్ అయితే ఒక కుక్, ఇంకా మిగతా అటెండర్స్, వాచ్మెన్ వాళ్ళందరూ రిటైర్ అయితే కనీసం వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటివి లేకుండా చేసింది ప్రభుత్వం. ఇవాళ ఉద్యోగస్తులందరూ చందా వేసుకొని వారికి కొంత మొత్తాన్ని ఇచ్చారంటే వాళ్ళ దారుణమైన పరిస్థితి ఎట్లా ఉన్నదనేది ఆలోచన చేయాలి. ప్రభుత్వం చాలామందికి 2014 కన్నా ముందు ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల జోలికి పోలేదు. ఇవాళ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయి 475 అంటే అవి కేవలం సమగ్ర శిక్ష ఉద్యోగుల కృషి వల్లనే. ఇవాళ వారిని నిలువు దోపిడీ చేస్తుందా ప్రభుత్వం, లేకపోతే శ్రమ దోపిడీ చేస్తుందా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. పూర్తిగా వారిని ఇవాళ శ్రమ దోపిడీ చేస్తూ వారిని కేవలం కూరల కరివేపాకులాగా వాడుకుంటూ వారిని మొత్తానికి శ్రమను దోపిడీ చేస్తూ వారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ విధానాన్ని నిరసించాలి. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా వీరిని పట్టించుకోలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. తప్పకుండా వీరికి దక్కాల్సిన న్యాయమైన రాజ్యాంగబద్ధమైన డిమాండ్ల సాధన కోసం వీరు చేసే ప్రతి ఉద్యమంలో మేము కూడా భాగస్వాములమవుతాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తరఫున చీఫ్ విప్గా ఉన్న నేను వీరి ధర్నాకు సంపూర్ణంగా సంఘీభావం తెలుపుతున్నాను. అట్లనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం తరఫున కూడా ఎక్కడికక్కడ కలెక్టరేట్ల ముందు జరిగే ధర్నాకు మేము సంఘీభావం తెలుపుతాం, మద్దతు తెలుపుతాం. అసెంబ్లీలో కూడా వీరి సమస్యలను ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది.
సమగ్ర శిక్ష ఉద్యోగులు నా గతంలో ఇచ్చిన అర్జీ మేరకు అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో రావాల్సిన ఆ ప్రశ్న కొన్ని అనివార్య కారణాల వల్ల బడ్జెట్ సమావేశాల్లో రాలేదు. రిటర్న్ రిప్లై వచ్చింది. తప్పకుండా ప్రభుత్వం చేస్తామని హామీ ఇచ్చింది. మాకు కూడా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు, మిగతా స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి కూడా మాకు రిప్లై రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ విషయంలో ప్రభుత్వం కొంత పట్టు విడుపులకు.